మీరు కొనే బంగారం అసలుదేనా? కాకి బంగారంతో కరసైపోతున్నారా? కేడిఎం ఉన్నంత మాత్రాన కల్తీ లేనట్టేనా? క్యారెట్ల లెక్కేంటి? ప్యూరిటీ లుక్కేంటి? తరుగు మజూరీ మాటల మర్మమేంటి? ధర్మ కాటాలో ధర్మం ఎంతుంది? నగ వెనుక తెలియని దగా ఉందా? మాయా బంగారు లోకంలో ఏం జరుగుతోంది? జనం అమ్మాలనుకున్న గోల్డ్కు షాపువాడు 1.25 లక్ష వంకలు పెడతాడు. అదే మనం కొనాలనుకున్న గోల్డ్ను మాత్రం చెక్ చేసుకోం. ఇక్కడే ఒక్కోసారి మోసపోవాల్సి వస్తుంది. అందుకే గోల్డ్ ప్యూరిటీని చెక్ చేసుకోవాలి. మరి మిషన్ ఎలా పనిచేస్తుంది? మెటల్ని అది ఎలా స్కాన్ చేస్తుంది? లోహాల వారీగా అది ఇచ్చే పర్సంటేజ్ ఎలా ఉంటుంది? ఇప్పుడు ఆ డెమాన్స్ట్రేషన్ను మా ప్రతినిధి ఢిల్లీశ్వరి అందిస్తారు.
ప్యూరిటీ మిషన్ కనబడుతుంది. ఈ ప్యూరిటీ మిషన్లో ఏ రకమైన గోల్డ్ అయినా డైమండ్స్ అయినా ఏవైనా మీరు తీసుకుంటే ఈ ప్యూరిటీ మిషన్లో ప్రాపర్గా క్రాస్ చెక్ చేసుకోవచ్చు. సో that మన బంగారం ఎలాంటి బంగారానికి ఎంత ధర చెల్లిస్తున్నామో కూడా తెలుసుకోవచ్చు. సో ఒకసారి మీరు చూపించరా?
ఇది 24 క్యారెట్స్ గోల్డ్ మేడం ఇది.
సో ఇక్కడ చూడండి. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఆయన ఇప్పుడే 24 క్యారెట్స్ గోల్డ్ ఏదైతే ఉందో దాన్ని ఈ ప్యూరిటీ మిషన్లో పెట్టారు. సో ఇప్పుడు అది క్రాస్ చెక్ చేస్తుంది, అది అనాలిసిస్ చేస్తూ మనకి దాని యొక్క బంగారం ప్యూరిటీని అనేది చూపిస్తుంది. సో ఇప్పుడు ఈ రోజుల్లో అన్ని రకాల మెషిన్స్ వచ్చేసాయి. సో మనం ప్రాపర్గా క్రాస్ చెక్ చేసుకోవడానికి ఉంటుంది, మోసపోతున్నామేమో అనే ఫీలింగ్ ఉండకుండా కూడా ఉంటుంది. అండ్ మన డబ్బుకి తగ్గట్టుగా మనం బంగారాన్ని కూడా తీసుకోవచ్చు. సో బంగారం అనేది చాలామందికి సెంటిమెంట్. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు. సో వచ్చేసింది మొత్తం కూడా. సో గోల్డ్ అనేది ఎంత ఉందనేది 23.94K అనేది ఉంది. ఇందులో గోల్డ్ పర్సంటేజ్ వచ్చేసి 99.74% అయితే ఇందులో గోల్డ్ ఉంది. సో మనం ప్రతి పైసా ఎంత డబ్బులు మనం పెడతామో దానికి తగ్గట్టుగా గోల్డ్ని కూడా తీసుకోవచ్చు. ఇది 24 క్యారెట్స్. ఫర్ ఎగ్జాంపుల్ మనం 18 క్యారెట్స్ అలాంటిది ఏదైనా చూస్తే అందులో కూడా మనకు చూపిస్తారు. నేను చెప్తా, ఇక్కడ విజువల్స్లో చూడండి, అది 22 క్యారెట్స్ గోల్డ్. సో 22 క్యారెట్స్ గోల్డ్లో వచ్చేసి మనకి అందులో కూడా మనకి ప్యూరిటీ చెప్తుంది.
అది కూడా
సో అనాలిసిస్ అవుతూ ఉందన్నమాట గోల్డ్కు సంబంధించి. ఓవరాల్గా 20 సెకండ్స్ టైం తీసుకుంటుంది అది అనాలిసిస్ చేయడానికి. సో చూడండి వచ్చేసింది.
22 క్యారెట్స్.
ఇందాకడది వచ్చేసి 23 పాయింట్ సంథింగ్ 94 అలా వచ్చింది కదా, అది ఆల్మోస్ట్ 24 వచ్చింది.
ఇది 24 ఉంటుంది మేడం ఇది.
ఇది వచ్చేసి 22.06 ఉంది. అండ్ దీంట్లో గోల్డ్ కంటెంట్ వచ్చేసి 91.92% గోల్డ్ కంటెంట్ ఉంది. సో ఇలా మనం క్రాస్ చెక్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మనము లాస్ట్లో ఒక్కసారి ఈ డైమండ్స్ రిలేటెడ్ ఎవరైనా డైమండ్స్కి సంబంధించి పర్చేస్ చేయాలనుకుంటే కూడా వారికి కూడా చాలా రకాల డౌట్స్ ఉంటాయి. యూజువల్గా ఎక్కువ డైమండ్సే కనబడుతుంది కదా, అందులో గోల్డ్ ఉండదు అని కూడా అనుకుంటుంటారు. సో ఇందులో కూడా ఆ గోల్డ్ ఏదైతే ఎంత క్యారెట్స్ ఉందో ఆ క్యారెట్స్కి తగ్గట్టే వీళ్ళు గోల్డ్ కాస్ట్ని కూడా వేస్తారు. సో సో ఇక్కడ మనకు 18 క్యారెట్స్ రిలేటెడ్ ఏదైతే డైమండ్ నెక్లెస్ ఉందో దానికి సంబంధించి కూడా దాంట్లో ఉన్న గోల్డ్ కంటెంట్ని ఒకసారి అనాలిసిస్ చేస్తున్నారు. సో యా, ఇక్కడ కూడా మనం చూసుకోవచ్చు ప్రాపర్గా 18.06K ఉంది. గోల్డ్ కంటెంట్ వచ్చేసి 75.25% ఉంది. అంటే మనకి ఆ స్టోన్స్ కానీ డైమండ్స్ కానీ వేసే కొద్దీ కూడా గోల్డ్ కంటెంట్ అనేది తగ్గితేనే దానికి పట్టుకునే శక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలాంటి స్టోన్స్ అండ్ డైమండ్స్ రిలేటెడ్ చేస్తారు. సో ఇలాంటి మీరు ఎప్పుడైనా సరే మనం గోల్డ్ తీసుకునేటప్పుడు ఇలా ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటే మనకి ఎటువంటి భయాలు కూడా ఉండవు. ప్రాపర్గా మనం డబ్బు ఖర్చు పెట్టిన దానికి ఎంత గోల్డ్ తీసుకుంటున్నాం అనేది కూడా మనకు అర్థమవుతూ ఉంటుంది. సో ఇక్కడ మనకి జతిన్ మోర్ జ్యువెలర్స్ వాళ్ళు ఒక ప్రాపర్గా డెమాన్స్ట్రేషన్ ఇచ్చే ప్రయత్నం చేశారు, కామన్ పీపుల్కి హెల్ప్ చేసే ప్రయత్నం అయితే చేశారు. సో ఇవి అన్నమాట ఇక్కడ గోల్డ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. కెమెరామెన్ ఎల్విఎస్ ప్రసాద్తో దిలీశ్వరి, NTV Hyderabad.